నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక సీనియర్ citizenని ట్రావెల్ కంపెనీ వాళ్ళు మోసం చేసింటే అతను national consumer dispute redressal కమిషన్లో కేసు పెట్టాడు. వివరాల్లోకి వెళ్తే అతనికి డెబ్బై ఐదు సంవత్సరాలు. టూర్ చేయాలనుకున్నాడు, అన్ని ప్లేస్లు తిరగాలనుకున్నాడు. ఒక కంపెనీని అప్రోచ్ అయ్యాడు, టూరిజం చేసే ఇట్లా ఉండే కంపెనీని డబ్బులు కట్టించాడు. రెండు పాయింట్ రెండు లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అసలు రంగు బయటపడింది ఆ కంపెనీది. మొహం చాటేయడం మొదలెట్టారు. ఏ రోజు నేను వెళ్ళాలి అంటే చెప్పరు, ట్రావెల్ ఐటనరీ ఇయ్యండి అయ్యా అంటే చెప్పరు, ఏ హోటల్లో నాకు అకామిడేషన్ ఇస్తున్నారు, ఏ ఫ్లైట్కి ఎక్కుతున్నాను, నన్ను ఎవరు రిసీవ్ చేసుకుంటారు అంటే సమాధానం లేదు. ఇంకా చేసేది లేక చాలా కష్టాలు పడి ఈ సీనియర్ citizen national consumer కమిషన్లో కేసు పెట్టాడు. ఇట్లా నన్ను బాగా సతాయిచ్చారు, ఏదో ముక్తి మార్గం కోసం అని చెప్పేసి నేను ఇట్లా వృద్ధాప్యంలో అన్ని ఇది గుళ్ళు గోపురాలు తిరగాలని కష్టపడి నేను ఒక్కడనే ఉండి డబ్బులు కడితే నా ట్రావెల్ చేయరు, ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, తర్వాత ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కాబట్టి నాకు నష్టపరిహారం కట్టించేయండి, ఇట్లా నాకు నేను కట్టిన డబ్బులతో పాటు ఈ విధంగా ఇవ్వండి అంటే ఇది రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఇట్లా పెండింగ్ ఉంటూ నేషనల్ కమిషన్ దాకా వచ్చింది ఈ కేసు. నేషనల్ కమిషను నిర్ధారిస్తూ కరెక్టే, ఇతను నిజంగా సఫర్ అయ్యాడు, వాళ్ళు మోసం చేశారు, డబ్బులు కట్టవలసిందే, నష్టపరిహారం చెల్లించవలసిందే, వడ్డీతో సహా ఇతనికి ఇయ్యాల్సిందే అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి, ఎవరైనా సరే ఇట్లా టూరిజం చేయడానికి డబ్బులు తీసుకున్నప్పుడు సవ్యంగా, కరెక్ట్గా, ప్రాంప్ట్గా రియాక్ట్ అయితే పర్వాలేదు, కస్టమర్ని సాటిస్ఫై చేస్తూ ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే పర్వాలేదు. డబ్బులు తీసుకునేదాకా ఒక మాట, తీసుకున్న తర్వాత మొహం చాటేసి నాకు తెలీదు, వాడిని అడగండి, అసిస్టెంట్ని అడగండి, మేనేజర్ని అడగండి అని తప్పించుకుంటే పర్యవసానాలు ఈ విధంగా ఉంటాయని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.